కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని కంబాలదిన్నె గ్రామంలో వైఎస్ఆర్సీపీ మాజీ రేషన్ డీలర్ కుంటి భీమన్న భార్య కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ తుదిశ్వాస విడిచారు. విషయం తెలుసుకున్న మంత్రాలయం ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి, పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి మృతురాలకు పూలదండ వేసి నివాళులర్పించారు. అనంతరం మృతురాలు మా పార్టీ కోసం ఎన్నో సేవలు చేశారని, ఆమె మృతి పార్టీకి తీరని లోటు అని అన్నారు. మృతురాలు కుటుంబానికి అండగా ఉంటామని, ధైర్యంగా ఉండాలని మాజీ రేషన్ డీలర్ భీమన్నకు ధైర్యం చెప్పారు. ఈ కార్యక్రమంలో జామ ముఖయ్య, హనుమాపురం సర్పంచ్ ఈరన్న, దొడ్డిమేకల సర్పంచ్ చంద్రశేఖర్, కంబాలదిన్నె గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు అల్లయ్య, మాజీ సర్పంచ్ ఈరన్న, మారన్న, చిన్న భీమరాయుడు తదితరులు పాల్గొన్నారు.